శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీమాత్రే నమః. Machiraju Bhakti ప్రేక్షకులందరికీ నమస్కారం. దేవీ నవరాత్రుల్లో రెండో రోజు సెప్టెంబర్ 23వ తేదీ మంగళవారం అమ్మవారు విజయవాడ క్షేత్రంలో, శ్రీశైలం క్షేత్రంలో ఎలా దర్శనమిస్తుందో, అమ్మవారి అనుగ్రహం కలగటానికి ఇంట్లో జపించాల్సిన మంత్రాలేంటో, సమర్పించాల్సిన నైవేద్యాలేంటో ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. దేవీ నవరాత్రుల్లో రెండో రోజు సెప్టెంబర్ 23 మంగళవారం విజయవాడ క్షేత్రంలో అమ్మవారు గాయత్రీదేవి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. శ్రీశైలం క్షేత్రంలో బ్రహ్మచారిణీదేవి అలంకారంలో దర్శనమిస్తుంది. విజయవాడ క్షేత్రంలో గాయత్రీదేవి అలంకారాన్ని మనం పరిశీలించినట్లయితే ఈ అలంకారంలో అమ్మవారికి ముక్త, విద్రుమ, హేమ, నీల, ధవళ అనే పేరు కలిగిన 5 శిరస్సులు ఉంటాయి. ఈ 5 శిరస్సులు కూడా పంచభూతాలకు సంకేతం. గాయత్రీదేవి అలంకారంలో అమ్మవారికి 10 చేతులు ఉంటాయి. ఈ 10 చేతులు అన్ని దిక్కుల నుంచి వచ్చేటటువంటి శక్తిని తెలియజేస్తాయి. గాయత్రి అమ్మవారి సంపూర్ణమైన అనుగ్రహం కలగాలంటే ఇంట్లో దీపారాధన చేశాక గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజబృంద నిషేవిత అనే మంత్రాన్ని 21 సార్లు చదవాలి. గాయత్రి వ్యాహృతి సంధ్య ద్విజబృంద నిషేవిత. గాయత్రి అమ్మవారి అనుగ్రహం కోసం పెసరపప్పుతో చేసిన పదార్థాలు కానీ, ఉడకబెట్టిన పెసలు కానీ గాయత్రి అమ్మవారిని మనస్సులో స్మరించుకుంటూ ఇంట్లో నైవేద్యంగా సమర్పించాలి. ఇలా చేస్తే సంవత్సరం మొత్తం గాయత్రి మాత సంపూర్ణమైన అనుగ్రహం కలుగుతుంది. అలాగే శ్రీశైలం క్షేత్రంలో అమ్మవారు బ్రహ్మచారిణి అలంకారంలో భక్తులందరికీ దర్శనమిస్తుంది. ఈ బ్రహ్మచారిణి అలంకారంలో అమ్మవారు కుడి చేతిలో జపమాల, ఎడమ చేతిలో కమండలము ధరించి భక్తులందరికీ దర్శనమిస్తుంది. బ్రహ్మచారిణి అమ్మవారి అనుగ్రహం కలగాలంటే అమ్మవారికి పులిహోర నైవేద్యంగా సమర్పించాలి. బ్రహ్మచారిణి అమ్మవారి అనుగ్రహం కోసం దధానాకర హస్తాభ్యాం అక్షమాల కమండలు దేవీ ప్రసీదతుమయి బ్రహ్మచారిణ్య ఉత్తమ అనే శ్లోకాన్ని ఇంట్లో దీపం పెట్టాక చదువుకోవాలి. ఇలా రెండో రోజు విజయవాడ క్షేత్రంలో గాయత్రి అమ్మవారి అనుగ్రహం కోసం, శ్రీశైలం క్షేత్రంలో బ్రహ్మచారిణి అమ్మవారి అనుగ్రహం కోసం మంత్రజపం చేయండి, నైవేద్యం సమర్పించండి, అమ్మవారి అనుగ్రహానికి సులభంగా పాత్రలు కండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఎలాంటి పూజలు నిర్వహించాలో తెలుసుకోవాలనుకుంటున్నారా? పండుగల సందర్భంగా జపించాల్సిన మంత్రాలు, చేయాల్సిన పూజలు, సమర్పించాల్సిన నైవేద్యాల గురించి తెలుసుకోవాలనుకుంటున్నారా? అయితే Machiraju Bhakti channel తప్పకుండా చూడండి. ఎప్పటికప్పుడు పండుగల సందర్భంగా ఆచరించాల్సిన విధి విధానాల కోసం, సమస్యల నివారణకు ఏ పండుగలకు ఎలాంటి పూజలు చేయాలో ఆ విశేషాంశాల కోసం ఎప్పటికప్పుడు మా ఛానల్ వీడియోస్ చూస్తూ ఉండండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా ఛానల్ వీడియోస్ 10 మంది మిత్రులకు షేర్ చేయండి. మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనున్న బెల్ సింబల్ నొక్కటం మాత్రం మర్చిపోకండి. సర్వే జనాః సుఖినో భవంతు. స్వస్తి.